ఈ పగడాల ప్రవీణ్ గారి పైన వేస్తున్నటువంటి ఒక నెపం ఏంటంటే ఇతను ఆల్కహాల్ తీసుకుని డ్రైవ్ చేసినాడు. ఒక వ్యక్తి దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆ వాక్యం అతనితో మాట్లాడదా? అతని వాక్యం మాట్లాడుతున్నప్పుడు అతని మనసులు మారదా? ఒక సేవకుడు అలాంటి కార్యం చేస్తాడంటే ఏ క్రైస్తవుడు ఒప్పుకోడు. ఎందుకంటే అవన్నీ విడిచిపెట్టిన వాడి సేవకు రావాలి, వస్తాడు కూడా. అవన్నీ విడిచిపెట్టుకోకుండా సేవకు రావటం అంటే బైబిల్ కుర్చీ ఏది కత్తితో పొడిచినట్లు మాట్లాడుతూ ఉంటుంది బైబిల్. మనం వాక్యం చదవాలి కదా సేవకుడు అంటే. వాక్యం చదువుకోకుండా వాక్యాన్ని నువ్వు ఎలా బోధిస్తావు? ప్రవీణ్ గారు వారి బోధన, వారి యొక్క విధానము.